30 దినార్లు, ఒకరికి వచ్చి 170 దినార్లు, ఒకరికి వచ్చి 200 దినార్లు. సలాం అలైకుం భయ్యా. రూమ్కు బాడిగ వచ్చి నెలకు వచ్చి 300 దినార్లు, 350 దినార్లు. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు కువైట్లో టైం వచ్చి 8:30 అయ్యింది. ప్రజెంట్ నేను ఇప్పుడు బార్బార్ షాప్కి వెళ్తున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు నా కామెంట్లలో, అన్న ఒకసారి బార్బార్ షాప్ చూపించండి, కువైట్లో ఎలా ఉంటాయి, అక్కడ ఎంత తీసుకుంటారన్న కటింగ్ చేయించుకుంటే అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ కటింగ్ చేయించుకున్నామనుకో ఒక దినార్ అయితే తీసుకుంటారు. ఒక దినార్ అంటే మన ఇండియన్ రూపీస్లో 270 రూపాయలు తీసుకుంటారు. అదే మనం షేవింగ్ కూడా చేయించుకున్నాం అనుకోండి దినార్ రూబా తీసుకుంటారు. ఇంకా ఎగస్ట్రా మనం ఏవైనా ఇంకా క్రీములు కావచ్చు, ఫేస్ వాష్ కావచ్చు చేయించుకుంటే, ఇలాంటివన్నీ చేయించుకున్నామంటే 2.5 దినారు, 3 దినార్లు ఆ విధంగా అయితే తీసుకుంటారు. ఓన్లీ కటింగ్ మాత్రమే చేయించుకున్నామంటే ఒక దినార్ అయితే తీసుకుంటారు. షేవింగ్ చేసుకున్నామంటే దినార్ రూబా, కటింగ్ షేవింగ్ చేయించుకుంటే దినార్ రూబా అయితే ఇక్కడ తీసుకుంటారు. ఇంకా వెళ్ళి చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి నా రూమ్ నుంచి జమియా దగ్గర ఉంటాయి. ఇక్కడ ప్రతి జమియా దగ్గర కటింగ్ షాపులు అనేటివి, బార్బార్ షాపులు అనేటివి ఉంటాయి. ఈ వీడియోని అయితే అందరూ లైక్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇంకా బయలుదేరదాం. వర్షానికి కార్లన్నీ గలీజ్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, పెద్ద మనిషి కార్లు తుడుస్తున్నాడు. 3 గంటలకు లేచింటాడు ఈయన. ఎన్ని బండ్లు కడిగినావయ్యా? చలిగాలు ఉన్నారు, జాగ్రత్త. చూడు నీట్గా తుడిచేసినాడు చూడు బండి. నేను తెల్లారి 8కి లేస్తే ఆయన తెల్లారి 5కి లేచినాడు. రోజు ఉదయం లేచి ఈ మాదిరి ప్రతి ఇంటి దగ్గర బండ్లు కడగాల్సిందే. ఆ ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. చూడండి, ఒక్కొక్క ఇంటి దగ్గర ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి. ఏ ఇంటి దగ్గర చూసినా మినిమం 5, 7, 8 ఉంటాయి బండ్లు అయితే. ఈ పక్క చూడండి, ఈ ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయో. ప్రతి ఇంటి దగ్గర ఇదే మాదిరి ఉంటాయి బండ్లు. చూడండి, ప్రతి ఇంటి దగ్గర చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ప్రతి ఇంటి దగ్గర అంతే. దూల తీరిపోతుంది. రాత్రి అయితే లైట్గా వర్షం పడింది, దుమ్ము లేచింది. ఆ దుమ్ము లేచిన దానివల్ల బండ్లన్నీ గలీజు పట్టిపోయినాయి. ఇండ్లలో పనిచేసే వాళ్ళకు హౌస్ బాయ్ అయినా డ్రైవర్ అయినా ఈ బండ్లన్నీ కడగాల్సిందే. చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. ఇవి స్కూళ్ళు, ఇవి ఇలా స్కూళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద స్కూళ్ళు ఉంటాయి. ఎక్కడ చూసినా కానీ చాలా పెద్ద స్కూళ్ళు ఉంటాయి. ప్రతి మందకాలో మినిమం ఒక 5-6 స్కూళ్ళు అయితే ఉంటాయి. 5-6 ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. స్కూళ్ళు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. భలే నీట్గా ఉంటాయి స్కూళ్ళు కూడా.
వచ్చేసాము ఇంకా జమియా దగ్గరికి. ఇది ఏమన్నా మీరు గడ్డి అనుకున్నారేమో, గడ్డి కాదు ఇది. ఇది ప్లాస్టిక్. ఈ విధంగా అల్లుకుంటారు ఇల్లు తంతితో. ఇక్కడ లోపల కూర్చొని వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. నైట్ పూట కొద్దిసేపు ఇక్కడ కూర్చొని కాఫీ టీ తాగుతూ కూర్చుంటారు ఇక్కడ. అలా ఉంటుంది. మీకు ఎదురుగా కనపడేదే జమియా. ఈ పక్క వచ్చి మస్పక్ అంటారు. మస్పక్ అంటే మనము బట్టలు ఉతికి ఐరన్ చేసిస్తారు. మక్సలా అంటారు, మస్పక్ అంటారు. సౌదీలో అయితే మక్సలా అంటారు, ఇక్కడ మస్పక్ అంటారు. అది వచ్చి టిఫిను. మనకు ఉదయం ఏమైనా కావాలనుకుంటే శాండ్విచ్ కానీ చపాతీ కానీ ఏదైనా కావాలంటే అక్కడ చిక్కుతుంది. రైస్ కూడా చిక్కుతుంది మధ్యాహ్నం. అయితే అంత బాగుండదు, కేరళ వాళ్ళది కాబట్టి అంతేం బాగుండదు. అది మసీదు. మసీదులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసాం దగ్గరికి. ఇంకా ఈ విధంగా ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్లు బట్టలు తీసుకువెళ్ళి మస్పక్కలు అయితే ఇవాళ వాళ్ళు స్లిప్ రాసిస్తారు మనకు, బిల్లు మళ్ళీ ఎన్ని రోజులకు రమ్మని చెప్తారు, ఆ రోజు వచ్చి తీసుకోవాలి. ఇది జమియా, ఇది వచ్చి మస్పా, ఇది బార్బార్ షాప్. సలాం అలైకుం భయ్యా.
ఇది నేను వెళ్ళే షాపు. ప్రతి నెల కూడా ఇక్కడికి వస్తాను నేను కటింగ్ చేయించుకోవడానికి. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు అయితే యూపీ, బీహార్ వాళ్ళు. వీళ్ళకి తెలుగు అయితే రాదు. ఈ షాప్ వచ్చి పాకిస్తాన్ వాళ్ళది. ఇది పాకిస్తాన్ షాప్లో వీళ్ళందరూ అయితే వర్క్ చేస్తారు. దీని గురించి నేను పూర్తి డీటెయిల్గా మీకు వివరంగా చెప్తాను. నేను కటింగ్ చేయించుకొని రూమ్కి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు పూర్తిగా వీడియో చూసారంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
నేను వెళ్ళిన బార్బార్ షాప్ వచ్చి పాకిస్తాన్ వాళ్ళది. అది అతని షాప్లో వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారు. అంటే వీళ్ళంతా కూడా యూపీ, బీహార్ వాళ్ళు. వీళ్ళకు మన తెలుగు అయితే రాదు, మన తెలుగు రాదు. వాళ్ళని అడిగి నేను క్లియర్గా తెలుసుకున్నాను అంతా కూడా. వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మేము ఇక్కడ రావడానికి మాకు వీసా కూడా అతనే ఇచ్చాడు. తర్వాత మాకు ఇక్కడ ఉండడానికి రూము అతనే ప్రమోట్ చేశాడు. మాకు తిండికి కూడా అతనే ప్రతిరోజు కూడా డబ్బులు అయితే ఇస్తాడు. మాకు నెలకొచ్చి జీతము ఒకరికొచ్చి 130 దినాలు, ఒకరికొచ్చి 170 దినాలు, ఒకరికొచ్చి 200 దినాలు. అంటే సీనియారిటీని బట్టి కొత్తగా వచ్చిన వాళ్ళకు 130 దినాలు ఇస్తున్నాడంట. 130 అంటే 32,000 రూపాయల జీతం అయితే అవుతుంది మన ఇండియా డబ్బుల్లో చెప్పాలంటే. 170 అంటే దగ్గర దగ్గర 48,000 రూపాయల జీతం అయితే అవుతుంది. 200 అంటే 55,000 రూపాయలు జీతం అయితే వస్తుంది నెలకొచ్చి మాకని చెప్పారు వాళ్ళు. అయితే వాళ్ళకి అకామా కానీ, రూమ్ కానీ, ఫుడ్ కానీ అన్నీ కూడా అతనే చూసుకుంటాడంట. పాకిస్తాన్ అతనే చూసుకుంటాడంట.
వాళ్ళు ఆ షాప్లో అయితే పని చేయాలి. ఉదయం 8 గంటలకు షాప్ ఓపెన్ చేస్తే నైట్ 10 గంటల వరకు షాప్లోనే ఉండాలంట. శుక్రవారం పూట అయితే 11 వరకు కూడా వర్క్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మనుషులు వస్తూ ఉంటారు కాబట్టి కమ్మీసు బేస్తవారం శుక్రవారం ఆ రోజు కొద్దిగా ఎక్కువ టైం కూడా ఉండాల్సి ఉంటుంది అని చెప్పారు. సెలవు అయితే నెలకు ఒక సెలవు ఉంటుంది. ఆ సెలవు కావాలంటే మనం తీసుకోవచ్చు. సెలవు తీసుకుని వర్క్ చేస్తే దానికి ఎక్స్ట్రా డబ్బులు అయితే ఇస్తాడు అని చెప్పారు వాళ్ళు. మనం ఎవరైనా బార్బార్ షాప్లోకి రావాలనుకుంటే మన తెలుగు వాళ్ళవి కూడా చాలా ఉన్నాయి. పాకిస్తాన్ వాళ్ళవి ఆల్మోస్ట్ ఈ జమియాలు ఎక్కడైతే ఉంటాయో, మందకాలలో జమియాలు ఎక్కడైతే ఉంటాయో జమియాల దగ్గర ఉండే షాపులన్నీ కూడా ఆల్మోస్ట్ పాకిస్తాన్ వాళ్ళే తీసుకొని ఉంటారు. మన తెలుగు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు. అంటే మన తెలుగు వాళ్ళ షాపులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ కువైట్లో. జహరాలో కానీ, కువైట్ సిటీలో కానీ, సాల్మియా, పర్వానియా, కైతాన్ ఇక్కడ అక్కడక్కడ షాపులు అయితే పెట్టుకొని ఉంటారు. బయట బయట ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. మన తెలుగు వాళ్ళు అయితే ఎక్కడ ఎక్కువ ఉంటారో ఆ ప్రదేశాల్లో మన తెలుగు వాళ్ళు అయితే బార్బార్ షాపులు అయితే పెట్టుకున్నారు. అక్కడికి వచ్చి మీరు ఒకవేళ వర్క్ చేయాలనుకుంటే ఆ షాప్ ఓనర్ మీకు వీసా ఇచ్చినాడంటే సేమ్ ఇదే శాలరీ ఇస్తాడు మీకు. నెలకి 50,000, 60,000, 70,000 ఇస్తాడు. నేను సొంతంగా వీసా తీసుకొని వెళ్ళి అక్కడ పని చేసుకుంటాను అనుకుంటే మాత్రం మీరు సొంతంగా వీసా తీసుకురావాలనుకుంటే వీసాకు ఒక 4 లక్షలు 5 లక్షలు పెట్టి వీసా కొనుక్కోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరే అకామా కుట్టించుకోవాలి. ఆ తర్వాత మీరు ఎక్కడైనా షాప్లో పని ఉందా అని వెతుక్కొని ఆ షాప్లోకి వెళ్ళి మీరు వర్క్ చేశారంటే ఒక రోజుకి వచ్చి 10 దినాల నుండి 15 దినాలు కూడా ఇస్తారు. సీజన్ బట్టి ఇస్తారు. కొందరు ఇంకా ఎక్కువ ఇస్తారు, కొందరు ఇంకా తక్కువ కూడా ఇస్తారు. 10 దినాలు అంటే 2700 రూపాయలు, 15 దినాలు అంటే దగ్గర దగ్గర 4000 రూపాయలు కూడా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మీదే మొత్తం ఖర్చులు ఉంటాయి. మీదే రూము, మీదే తిండి, ప్రతి ఒక్కటి మీయే ఉంటాయి. మీరు అక్కడ వెళ్ళి పని చేసుకుంటే. లేదు మేమే వెళ్ళి సొంతంగా షాప్ పెట్టుకోవాలనుకున్నా కూడా మీరు వచ్చి కూడా షాప్ పెట్టుకోవచ్చు. ఏ విధంగా అంటే మీరు ఇక్కడకు రావాలి సూన్ వీసా పైన. మీకు ఎవరైతే మీకు వీసా ఇచ్చాడో కువైట్ అతను, అతని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని అతని పేరు పైన మీరు షాప్ పెట్టుకొని ఆ షాప్లో మీరు ఓనర్గా పనిచేసుకోవచ్చు. మన పేరు పైన అయితే ఇక్కడ ఏ షాపు ఉండదు. ఆ షాపు ఓనర్ వచ్చి కువైట్ అతనే ఉంటాడు. మనం దాంట్లో వర్క్ చేసుకోవాలి అంతే. ఎందుకంటే మన పేర్ల పైన ఇక్కడ ఇవ్వరు షాపు, అతని పేరు పైన ఉంటుంది. మనకి ఎవరైతే వీసా ఇస్తాడో అతని పేరు పైన ఆ షాప్ ఉంటుంది. ఆ షాప్లో మనం సొంతంగా కావాలంటే పని చేసుకోవచ్చు. రూమ్కు బాడిగ వచ్చి నెలకు వచ్చి 300 దినార్లు, 350 దినార్లు ఉంటుంది. దగ్గర దగ్గర 1,00,000 రూపాయల పైన రూమ్కు బాడిగ కట్టాలి. తర్వాత దానికి కావాల్సిన మెటీరియల్ అంతా మీరే చేసుకోవాలి. మీరే సొంతంగా కూడా సంపాదించుకోవచ్చు. రోజుకి 50 దినాలు సంపాదించుకోవచ్చు, 40 దినాలు సంపాదించవచ్చు, 30 దినాలు సంపాదించవచ్చు. అది బిజినెస్. ఇంకా మన ఇండియాలో ఏ విధంగా జరుగుతాయో షాపులు సేమ్ అలానే ఇక్కడ కూడా జరుగుతాయి. ఏమంటే మన అదృష్టం బాగుండిందంటే నెలకు వచ్చి 2 లక్షలు 3 లక్షలు కూడా సంపాదించుకోవచ్చు. ఆ విధంగా ఉంటాయి కువైట్లో బార్బార్ షాపులు అనేటివి. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా బార్బార్ షాపుల గురించి ఒక వీడియో చేయమని. నేనైతే క్లియర్గా తెలుసుకున్నాను. వాళ్ళు హిందీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి వాళ్ళ దగ్గర క్లియర్గా నేను తెలుసుకొని మీకు వీడియోలో అయితే చెప్తున్నాను. ఓకేనా? ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.